రిజర్వేషన్ పరేషాన్. పలు గ్రామాల్లో పంచాయతీ పోరుకు అభ్యర్థులు కరువు. రిజర్వేషన్ ప్రకారం సర్పంచ్లే కాదు, వార్డుల్లోనూ సభ్యులు లేరు. పలు చోట్ల ఒకటి రెండు కుటుంబాల వారికి దక్కిన రిజర్వేషన్. గిరిజనులు ఉండే ప్రాంతాల్లోని సర్పంచ్ పదవులు బీసీలకు రిజర్వ్డ్. ఇంకొన్ని చోట్ల ఒక్కరే అభ్యర్థి ఉండడంతో ఏకగ్రీవానికి అవకాశం. కొన్ని గ్రామాల్లో ఎస్సీలకు అసలు ఒక సీటు రిజర్వ్ కాలే. మహిళలకు రిజర్వు ఒక్కరూ లేరు. నాగార్జునసాగర్ నియోజకవర్గంలోని అనుముల మండలం పేరూరు గ్రామ సర్పంచ్ స్థానం ఎస్టీ మహిళకు కేటాయించడం చర్చనీయాంశంగా మారింది. పేరూరు గ్రామ పంచాయతీలో 792 మంది ఓటర్లలో ఒకే ఒక ఎస్టీ పురుషుడికి ఓటు హక్కు ఉంది. అయితే ఇక్కడ సర్పంచ్ స్థానం ఎస్టీ మహిళ రిజర్వ్ అయ్యింది. దీంతో అభ్యర్థులు లేని పరిస్థితి నెలకొంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో విచిత్ర పరిస్థితి నల్లగొండ జిల్లాలో నెలకొంది. జిల్లాలోని పలు గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థులతో పాటు వార్డు సభ్యుల కొరత కూడా నెలకొంది. దీంతో అభ్యర్థుల కోసం అధికార, ప్రతిపక్ష పార్టీలు వెతుకులాటల్లో పడ్డాయి. కొన్ని చోట్ల ఒకటి రెండు కుటుంబాలే ఉన్నా వారికి ఆ స్థానాలు రిజర్వ్డ్ అయ్యారు. దీంతో అక్కడ పంచాయతీలు ఏకగ్రీవం కానున్నాయి. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో బీసీలకు సర్పంచ్ స్థానాలు రిజర్వ్ కాగా అక్కడ బీసీ అభ్యర్థులు లేని విచిత్ర పరిస్థితి నెలకొంది. అలాంటి వాటిలో ఎన్నికలు ఎలా నిర్వహిస్తారన్నది గందరగోళంగా మారింది. అభ్యర్థులే లేకుండా ఎలా ముందుకు వెళ్తారని దానిపై స్పష్టత రావాల్సి ఉంది. మరికొన్ని మండలాల్లో ఎస్సీలకు ఒక్క సీటు కూడా దక్కకపోవడంతో వారు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇక్కడ అసలు అభ్యర్థులే లేరు. చూడండి, దామచర్ల మండలంలో జైత్ర తండా, బాండవతు తండా, గోన్య తండా, బాలాజీనగర్ తండా, మాన్ తండా, నూనవత్ తండలే బీసీలకు రిజర్వ్డ్ అయ్యాయి. కానీ ఈ తండల్లో బీసీ ఓటర్లు లేరు. అక్కడ సర్పంచ్ పదవి నామినేషన్ వేసే వారే లేకుండా పోయారు. అడవి దేవులపల్లి మండలంలోని చాంప్లా తండా గతంలో ఎస్టీ జనరల్ కాగా ఈసారి బీసీ జనరల్కు రిజర్వ్డ్ అయ్యింది. అక్కడ ఒక్క బీసీ కూడా లేరు. తిరుమలగిరి సాగర్ మండలంలో చింతలపాలెం గ్రామ పంచాయతీ ఎస్సీ జనరల్గా రిజర్వ్డ్ అయింది. అయితే అక్కడ ఎస్టీలు ఒక్కరూ లేరు. దేవరకొండ నియోజకవర్గంలోని నేరడిగొండ మండలంలో బచ్చాపురం సర్పంచ్ పదవి బీసీకి రిజర్వ్డ్ అయింది. ఇక్కడ బీసీ కుటుంబాలు ఒకటి లేవు. 2011లో ఒక కుటుంబం ఉండేది. ఇప్పుడు ఆ కుటుంబం కూడా అక్కడ లేదు.
ఎస్సీలకు ఒక్క వార్డు కేటాయించలే. మాడుగులపల్లి మండలంలోని అభంగాపురం గ్రామ పంచాయతీ సర్పంచి స్థానం ఎస్టీకి రిజర్వ్డ్ అయింది. గ్రామంలో 881 మంది ఓటర్లు ఉండగా అందులో ఎస్టీ వారు ఒక్కరు కూడా లేరు. వార్డుల్లో ఎస్టీలకు 3, బీసీలకు 4, జనరల్ ఒక స్థానం కేటాయించగా గ్రామంలో ఎక్కువగా ఉన్న మాల మాదిగ సామాజిక వర్గం కుటుంబాలు ఉన్నప్పటికీ ఎస్సీలకు రిజర్వేషన్లలో స్థానం కల్పించలేదు. మాడుగులపల్లి మాల మాదిగ సామాజిక వర్గం కుటుంబాలు ఉన్నప్పటికీ ఎస్సీలకు రిజర్వ్డ్ స్థానం కల్పించలేదు. మాడుగులపల్లి మండలంలోని ఇందుగుల గ్రామంలో 10 వార్డులు ఉండగా బీసీలకు 4 వార్డులు కేటాయించగా 4 వార్డులు ఎస్టీ, 2 జనరల్ స్థానాలు కేటాయించారు. 10 వార్డుల్లో ఒక్క స్థానం కూడా ఎస్సీ వార్డులు ఎస్సీలకు కేటాయించలేదు. గ్రామం మొత్తంలో ఇద్దరే ఎస్టీ ఓటర్లు ఉన్నారు. ఈ గ్రామాలలో ఏకగ్రీవానికి అవకాశం. అడవిదేవులపల్లి మండలంలోని జీలకర్రకుంట తండ గ్రామ పంచాయతీ గతంలో ఎస్టీ జనరల్ కాగా ఈసారి బీసీ మహిళకు రిజర్వ్డ్ అయింది. ఆ గ్రామంలో బీసీ సామాజిక వర్గానికి చెందిన కుటుంబం ఒకటే ఉంది. గోన్యతండ గతంలో ఎస్టీ మహిళ కాగా ఈసారి బీసీ జనరల్ రిజర్వ్డ్ అయింది. అక్కడ కేవలం బీసీ సామాజిక వర్గం నుంచి 2 కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. ముదిమాణిక్యం గతంలో జనరల్ మహిళ కాగా ఈసారి ఎస్టీ జనరల్గా రిజర్వేషన్ అయ్యింది. ఈ గ్రామంలో 2 మాత్రమే ఎస్సీ కుటుంబాలు ఉన్నాయి. దామచర్ల మండలంలోని తూర్పు తండా బీసీలకు రిజర్వ్డ్ అయ్యింది. ఇక్కడ ఒక్క కుటుంబమే ఉంది. మాడుగులపల్లి మండలంలోని ఇందుగుల గ్రామ పంచాయతీ సర్పంచ్ స్థానం ఎస్టీకి రిజర్వ్డ్ అయింది. గ్రామంలో మొత్తం 1925 మంది ఓటర్లు ఉండగా అందులో కేవలం బానోతు శాంతి, బోడన్ నవీన్ అనే ఎస్టీలకు మాత్రమే ఓట్లున్నాయి. గజలాపురం గ్రామ పంచాయతీ ఎస్టీకి రిజర్వ్ చేశారు. గ్రామంలో ఎస్టీ కుటుంబం ఒకటే ఉంది. అయితే ఇక్కడ ఎస్టీలకు 2 వార్డులు కేటాయించారు. పెద్దవూర మండలంలో పులిచెర్ల గ్రామ పంచాయతీ ఎస్టీ మహిళకు కేటాయించారు. ఇక్కడ ఎస్టీలకు సంబంధించి 5 ఓట్లు మాత్రమే ఉన్నాయి. చందంపేట మండలంలోని గుంటిపల్లి బీసీకి రిజర్వ్డ్ అయింది. ఇక్కడ బీసీ కుటుంబం ఒకటే ఉంది. మరో కుటుంబంలో భర్త బీసీ, భార్య ఎస్టీ ఉన్నారు. దేవరకొండ మండలం దుబ్బతండ గ్రామ పంచాయతీ బీసీ మహిళకు రిజర్వ్డ్ అయింది. అయితే అక్కడ బీసీ మహిళ ఒక్కరే ఉన్నారు. వెంకటతండ బీసీ జనరల్కు రిజర్వ్డ్ అయింది. అయితే అక్కడ 3 బీసీ ఓట్లు ఉన్నాయి. ఇది సంబంధించినటువంటి నల్లగొండ జిల్లాలో రిజర్వేషన్ పరేషాన్ అంటూ పెద్ద హెడ్లైన్ కనిపిస్తూ ఉంది. ఇది వాస్తవంగా జరిగింది. మరి చూద్దాం, చాలా ఉత్కంఠతో ఉన్నారు. కొన్ని గ్రామాలలో సర్పంచ్లు రిజర్వ్ అయినప్పుడు కూడా సర్పంచ్లు లేనటువంటి ఓట్లు లేనటువంటి పరిస్థితి ఉంది.